Hi friends, మనం ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. Blue matte screen పై సినిమా షూటింగ్ ఎలా జరుగుతుంది?
యాక్షన్.
మీరు Kalki, Adipurush లాంటి బిగ్ బడ్జెట్ మూవీస్ చూసే ఉంటారు కదా. అవి చాలా వరకు బ్లూ మ్యాట్ స్క్రీన్ పై షూట్ చేసి తరువాత VFX తో అద్భుతమైన లొకేషన్స్ ను అలాగే సీన్స్ ని క్రియేట్ చేసినవే. మరి ఇది ఎలా జరుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూసేయండి. ముందు బ్లూ matte screen అంటే ఏంటి? ఇది ఒక సింపుల్ బ్లూ కలర్ కర్టెన్ లాంటిది. దీనిపై సీన్స్ షూట్ చేస్తారు. ఈ బ్లూ కలర్ని కంప్యూటర్లో ఈజీగా రిమూవ్ చేసి దాని ప్లేస్లో ఏదైనా బ్యాక్గ్రౌండ్, అంటే అది హిమాలయాలైనా కావచ్చు, గ్రహాంతర లోకమైనా కావచ్చు, లేదా పురాణ యుగమైనా కావచ్చు, అలా సెట్ చేస్తారు. ఇక షూటింగ్ సమయంలో యాక్టర్స్ బ్లూ స్క్రీన్ ముందు నటిస్తారు. డైరెక్టర్, సినిమాటోగ్రఫర్ చాలా జాగ్రత్తగా లైటింగ్, కెమెరా యాంగిల్ సెట్ చేస్తారు. ఎందుకంటే బ్లూ కలర్ స్క్రీన్ స్పష్టంగా కనిపించాలి, షాడోస్ అస్సలు పడకూడదు. ఉదాహరణకు Kalki సినిమాలో ఫ్యూచరిస్టిక్ సిటీ సీన్స్ లేదా Adipurushలో రామాయణ యుగం లాంటి లొకేషన్స్, ఇవన్నీ కూడా బ్లూ స్క్రీన్ పై షూట్ చేసి VFX team కంప్యూటర్లో మ్యాజిక్ చేసినవే. అయితే ఇదంతా సులభమైతే కాదు. యాక్టర్స్కి ఊహాశక్తి బాగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళ ఎదురుగా బ్లూ కర్టెన్ తప్ప ఏమీ ఉండదు. కానీ వాళ్ళు గ్రాండ్ ప్యాలెస్లోనో లేదంటే యుద్ధ భూమిలోనో ఉన్నట్టు ఊహించుకొని నటించాలి.
Cut it, cut it, cut it.
ఇక డైరెక్టర్ కూడా స్క్రీన్ పై ఫైనల్ అవుట్పుట్ ఎలా ఉంటుందో ముందే ఊహించి డైరెక్ట్ చేయాలి. చివరిగా షూటింగ్ అయిపోయాక ఈ ఫుటేజ్ నంతటినీ VFX టీంకి పంపిస్తారు. వాళ్ళు ఈ బ్లూ కలర్ని తీసేసి 3D models, animations, colour కరెక్షన్తో సీన్ని పర్ఫెక్ట్గా మారుస్తారు. అందుకే మనం సినిమాలో అద్భుతమైన విజువల్స్ ఎంజాయ్ చేయగలుగుతున్నాం. సో మీకు ఈ బ్లూ matte screen టెక్నిక్ గురించి తెలిసింది కదా. అయితే ఇలాంటి ఇంట్రెస్టింగ్ సినిమా సీక్రెట్స్ తెలుసుకోవాలంటే మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక కామెంట్లో మీ ఒపీనియన్ కూడా మాకు తెలియజేయండి. మళ్ళీ కలుద్దాం. Bye bye.